ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతటా మీరు ఉత్సాహముతోనూ సంతోషించి బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉత్సాహము కలిగి ఉండండి, సంతోషము కలిగి ఉండండి. కుటుంబములో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మీలో ఆ ఉత్సాహము సంతోషము మాత్రం కనబడాలి. ఎందుకంటే ప్రతి దినము దేవుడు చేసిన దినం అంటారు. ప్రతి దినము దేవుడు చేసిన దినము. ఆ దినమందు వెలుతురు చీకటి రెండు కలిసి ఉంటుంది. మీరు చూడండి, పన్నెండు గంటలు వెలుతురు ఉంటుంది, మరి ఒక పన్నెండు గంటలు చీకటి ఉంటుంది. అదేవిధంగా జీవితంలో చీకటికి సాదృశ్యమైన చెడు, వెలుగుకు సాదృశ్యమైన మంచి, ఇవి రెండు కలిసి ఉంటుందంట మన జీవితంలో. శ్రమ, సంతోషము, కష్టము మిళితమై ఉంటుంది, కలిసి ఉంటుంది. వాటన్నిటినీ అనుభవిస్తూ ఉత్సాహముగాను సంతోషముగాను మనం ఉండాల. ఏందమ్మా అలా ఉన్నావు? జలుబు జలుబు పట్టిన వెంటనే ఇక చూడు సంతోషం ఉండదు, ఉత్సాహం ఉండదు. ఇది ఒక జలుబుకే. ఏంటయ్యా అలా ఉన్నావు? నొప్పులు. ఇది నొప్పులు వచ్చిన వెంటనే సంతోషం పోతుంది, ఉత్సాహం పోతుంది. చూడండి, జలుబు పట్టినా, నొప్పులు వచ్చినా, రోగం వచ్చినా, డబ్బులున్నా, ఇంట్లో గొడవైనా, భార్యాభర్తల మధ్య కలహాలు వచ్చినా, నువ్వు నేను మాత్రం ఎలా ఉండాలంట? ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. చీకటి వస్తూ ఉంటుంది, చెప్పండి, పోతూ ఉంటుంది. వెలుగు వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. చీకటి వచ్చినప్పుడు చూడు, అబ్బా ఈ చీకటి ఎప్పుడు పోతుంది, ఎప్పుడు పోతుంది, ఎప్పుడు పోతుంది అనుకుంటే పోతుందా? లేదు. అది తన టైం వచ్చినప్పుడు అది పోతుందంట. నువ్వే ఓర్పు సహనము కలిగి ఉండాలి. అట్లాగనే రోగము కానీ, బలహీనతలు కానీ, కష్టాలు కానీ, గొడవలు కానీ, సమస్యలు కానీ ప్రతిదీ ప్రతి ఇంటిలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని బట్టి నువ్వు కంగారు పడవద్దు, టెన్షన్ పడవద్దు, సైలెంట్గా ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, సహించు, ఉత్సాహంగా ఉండు, సంతోషంగా ఉండు. బైబిల్ అంటుంది, చీకటి తొలగిపోయి ఉదయ సూర్యుడు మరల ఉదయిస్తాడంట. స్తోత్రం చెబుదామా? కాబట్టి మనము హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలి. ఏదైనా మంచి జరిగినప్పుడే సంతోషంగా ఉండటం అది కాదు.
మంచి జరిగినా జరగకపోయినా బైబిల్ ఏమంటది? ఎల్లప్పుడూ మనం ఎలా ఉండాలంట చెప్పండి? ఎలా ఉండాలంట? ఆనందించుచూ ఉండాలా, ఉత్సాహంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా. ఈ వారం దేవుడు నాకు ఒక మాట ఈ వాక్యము ద్వారా చెప్పాడు, ఉత్సహించు, ఉత్సాహంగా ఉండు. ఎందుకంటే అటువైపు దైవజనులతో నేను మాట్లాడుతున్నప్పుడు వారి నోటి మాటలంతా నిరుత్సాహంగా ఉంది. వారి మాట వింటుంటే నాకు కూడా ఎలా ఉందంటే నిరుత్సాహం కలిగే పరిస్థితిలో ఉంది. కానీ నేను మాత్రం ఆ నిరుత్సాహం రానిలా ఫుల్ ఉత్సాహంగా ఉన్నాను. ఎందుకంటే ఒక దైవజనుడైన బిల్లీ గ్రాహం గారు ఇలా చెప్పారు, నిరుత్సాహం అంట ఒక విశ్వాసికి లేక విశ్వాసమునకు వ్యతిరేకమైనది. అది నీ జీవితములో దేవుడు పని చెయ్యకుండునట్లు, అర్థమైందా? దేవుడు నీ జీవితములో పని చెయ్యకుండునట్లు సాతాను యొక్క పరికరం అంట అది. ఏది? నిరుత్సాహం. మీరు అప్పుడు చూడండి, ఎప్పుడైనా నిరుత్సాహంగా ఉన్నప్పుడు ఒక అద్దం ముందు నిలబడండి, మీ ముఖము వికారంగా కనబడుద్ది, చూడటానికి ముచ్చటగా ఉండదు. ఎందుకంటే నిరుత్సాహము. ఎప్పుడు మీరు నిరుత్సాహంగా ఉంటారో సాతాను మీ జీవితములో దేవుని పని జరగనీయకుండా ఈ నిరుత్సాహమును ఒక అడ్డుగోడగా పెడుతున్నాడు. అందుకే చూడు, ఎప్పుడైనా మీరు ఉత్సాహంగా ఉండండి. ఉదయం కూడా ఉత్సాహంగా లేయండి, పడక నుంచి ఉత్సాహంగా లేయండి, టయార్డ్గా ఉండవద్దు, అలిసిపోయినట్టుగా ఉండవద్దు. హ్యాపీగా లేయండి, దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండండి, పాటలు పాడండి, గంతులు వేయండి, దేవుని స్తుతించండి. ఎందుకంటే ఇది యెహోవా చేసిన దినము. ఈ దినమందు మనం ఎలా ఉండాలంట? ఉత్సహించి సంతోషించుదాము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.